హాయ్ అండి, ఇదిగోండి ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇదిగోండి కొంచెం ఎండు కొబ్బరి, ఈ కర్రీలోకి ఎండు కొబ్బరి కావాలండి. ఇదిగోండి దీంట్లో ఎండు కొబ్బరి, ఉల్లిపాయలు వేసానండి. ఇదిగోండి అల్లం, వెల్లుల్లి రెమ్మలు, ఇదిగోండి మీల్ మేకర్, ఇదిగోండి కొంచెం సోంపు, ఒక లవంగా చెక్క, చూసారా అండి, ధనియాలు, ఇవన్నీ మెత్తగా మసాలా నూరుకొని తెస్తానండి మిక్సీలో వేసుకొని. ఇదిగోండి ఆకాకర అండి, ఆకాకరకాయలు ఇదిగోండి ఇలా ముక్కలుగా చేసి పెట్టానండి. ఆకాకరకాయ ఇదిగోండి ఆకాకరకాయలు ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి కదండి. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉండిద్దండి. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి బండి పెట్టి శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా చేసి పెట్టాను కదండి. ఇదిగోండి ఆయిల్లో వేసి ఇదిగోండి, ఉప్పు కూడా వేసి తగినంత పసుపు కూడా వేసి మగ్గనివ్వాలండి. ఈ ముక్కలన్నీ సిమ్ములో బాగా మగ్గాలండి. మగ్గాలండి ఆ ముక్కలన్నీ. ఆ మూత పెద్దదైపోయిందండి. ఇదిగోండి, ఇదిగోండి బాగా బాగా మగ్గింది కదండి ముక్క. ఇదిగోండి ఎంత మగ్గిందో. ఇదిగోండి చూసారండి ఎంత మెత్తగా బాగా మగ్గిందో చూస్తా. ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి ముందుగా నూరి పెట్టాను కదండి మసాలా. ఆ మసాలా అంతా వేసి దీంట్లో ఇదిగోండి ఆ మసాలా అంతా వేసానండి. ఒక అర గ్లాస్ వాటర్ కూడా వేసానండి. బాగా ఉడకాలంటే ఇది. ఇదిగోండి మసాలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు పెట్టిన తర్వాత ఇదిగోండి కారం తగినంత కారం కూడా వేసి ఇదిగోండి పెరుగు కూడా వేస్తున్నానండి. పెరుగు వేస్తే కర్రీ బాగుండిద్దండి.
ఇదిగోండి, కర్రీ రెడీ అండి. కూర రెడీ అయిపోయింది. తీసేస్తున్నానండి ప్లేట్లో. ఇప్పుడు ఒక గిన్నెలో తీసేస్తా. ఇదిగోండి. ఇదిగోండి, ఆకాకరకాయ రెసిపీ కర్రీ, మసాలా కర్రీ, ఆకాకరకాయ మసాలా కర్రీ. చూసారండి, సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ సీజన్లో చాలా దొరుకుతాయి కదండి, అంటే చాలా మార్కెట్లో దొరుకుతాయి ఆకాకరకాయలు. తెచ్చుకొని ఇలాగా వండుకొని తింటే సూపర్ అండి. పుల్కా, రోటీ, చపాతీలోకి సూపర్ అండి. రైస్లోకి ఇంకా సూపర్. అంతేనండి ఇవాళ వీడియో. ఇదిగోండి, మా అమ్మ కోసం వేస్తున్న ప్లేట్లోకి కాకరకాయ కర్రీ. చూసారండి? ఇదిగోండి.
అన్నం కూడా వేడిగా ఉంది కదండి, ఇప్పుడే వండా అన్నం కూడా. కూర కూడా ఇప్పుడే రెడీ అయింది. చల్లారాక కొంచెం తినిద్ది మా అమ్మ. అంతేనండి వాళ్ళ రెసిపీ వీడియో.